హాయ్ అండి, ఇదేం పచ్చడి అనుకుంటున్నారా? గోంగూర పచ్చడి అండి. వర్షాలు పడుతున్నాయి కదా, మన నోటికి పుల్ల పుల్లగా కారం కారంగా తినాలనిపిస్తుంది కదా, అందుకు నేను గోంగూర పచ్చడి చేశానండి. ఈ గోంగూర పచ్చడిలో వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకుని తింటే చాలా బాగుంటుందండి. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి. ముందుగా నేను కట్ చేసుకున్న గోంగూరను అందులో వేసుకోవాల్సిన తాలింపు దినుసులు పక్కకు పెట్టుకున్నాను. ఒక కడాయి పెట్టుకుని అందులో ఆయిల్ పోసుకున్న. ఆయిల్ మరిగిన తర్వాత చిటికెడు మెంతులు అండ్ మనం కచ్చపచ్చ దంచుకున్న వెల్లుల్లి కూడా వేసుకుందాము. అది కొద్దిగా ఫ్రై అయిన తర్వాత మనం మిగతా ప్రాసెస్ కూడా చేసుకుందాము. జీలకర్ర ధనియాలు కూడా వేసుకుందామండి. జీలకర్ర ధనియాలు కూడా హెల్త్కి చాలా మంచిదండి. ఇది గోంగూర పచ్చడి కూడా చాలా మంచిది హెల్త్కి, ఐరన్ కంటెంట్ ఎక్కువ ఉంటుందండి. ఈ ధనియాలు జీలకర్ర వేగిన తర్వాత మనకి సరిపడా ఎండుమిర్చిని వేసుకుందాము. నేనైతే 2 కట్టల గోంగూర తీసుకున్నానండి. దానిలో 10 ఎండుమిర్చి వేసుకున్నా. కారం ఎక్కువ తినేవాళ్ళు ఎక్కువ వేసుకోవచ్చు. ఇలా అవి వేగిన తర్వాత ఒక జార్లోకి తీసుకుందాము. తీసుకున్న తర్వాత మనం ఇలా నీట్గా కడుక్కున్న గోంగూరని అదే కడాయిలో వేసుకుని మనము ఇట్లా మగ్గనిచ్చుకుందామండి. మధ్య మధ్యలో దాన్ని ఇలా కింద నుంచి మీదకి మనం తిప్పుతూ ఉండాలి. ఇలా తిప్పుతూ ఉండాలండి. ఈ గోంగూర హెల్త్కి చాలా మంచిదండి. ఐరన్ కంటెంట్ ఎక్కువ ఉంటుంది కాబట్టి మనం పిల్లలు పెద్దలు అందరం తినొచ్చు. గోంగూర వల్ల కూడా చాలా ఉపయోగాలు ఉన్నాయండి. చాలామంది చెప్తూ ఉంటారు గోంగూర వల్ల. అప్పుడప్పుడు మనము ఇట్లా తింటూ ఉండాలి. ఇట్లా పూర్తిగా గోంగూర మగ్గిన తర్వాత ఒక జార్ తీసుకుని అందులో ఒక జార్లో వేసుకోవాలి. తర్వాత నేను కొన్ని వెల్లుల్లి వేసుకున్నాను. మిక్సీ అయిన తర్వాత అందులో కొంచెం ఉల్లిపాయల్ని ఉప్పును కూడా వేసుకుని గ్రైండ్ చేసుకుందామండి. తగినంత ఉప్పు వేసుకుని గ్రైండ్ చేసుకుందాం. అంతేనండి, గోంగూర పచ్చడి రెడీ. పుల్ల పుల్లగా రెడీ అండి. నా ఛానల్ని షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.